లిక్కర్ కేసులో విజయసాయిరెడ్డిని ఈ నెల 22వ తారీఖున హాజరు కావాలని చెప్పి ఈడీ నోటీసులు ఇవ్వడం, ఆ తర్వాత ఇప్పుడు తాజాగా 23వ తారీఖున మిధున్ రెడ్డిని కూడా తమ ముందు హాజరు కావాలని ఈడీ నోటీసులు ఇవ్వడంతో ఈ వ్యవహారం అంతా కూడా చర్చనీయాంశమైంది. ఎప్పుడైతే ఈడీ తన నోటీసులు ఇచ్చిందో వెంటనే కూడా దానికి సంబంధించి ఈయన ఒక నర్మగర్భమైన వ్యాఖ్య చేశారు. నీ చుట్టూ కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ అమ్ముడు పోయే కోటరీ ఉంది, దానివల్ల ఎప్పుడైనా ప్రమాదమే నీకు, మధురను ఎత్తపోయినట్టుగా నిన్ను కూడా ఎత్తపోతారు అన్నట్టుగా ఆయన ఒక వ్యాఖ్యానం చేశారు. దాని మీద కూడా చర్చ జరుగుతుంది. అదే సమయంలో ఖచ్చితంగా ఈయన్ని పిలిచిన తెల్లారే మిధున్ రెడ్డిని పిలవడం కూడా ఒక చర్చనీయాంశమైంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని కూటమి ప్రభుత్వం గవర్నమెంట్లోకి వచ్చిన దగ్గర నుంచి నిరంతరం జగన్మోహన్ రెడ్డి మీద కేసులతో ఊపిరి సలపకుండా జగన్మోహన్ రెడ్డి తిరిగి ప్రజల్లోకి వచ్చి తన కార్యక్రమాలను ఏం చేసుకోనీయకుండా ప్రభుత్వం పెద్ద ఎత్తున కేసులతో అడ్డుకోవడం జరిగింది. అతను సమర్థించే నాయకులందరినీ అరెస్ట్ చేయటం, వాళ్ళందరూ కూడా యాక్టివ్ లేకుండా చేయటం, అతనికి సంబంధించిన కింది స్థాయి కార్యకర్తలను కూడా పోలీసు కేసులు పెట్టి హింసించడం, సోషల్ మీడియా మీద దాడి చేయటం, ఇలాంటివి ఎన్నో చేసి మొత్తం మీద ఆ పార్టీకి తన ఉనికి కాపాడుకోలేని పరిస్థితిని కొంత దూరం తీసుకురాగలిగింది. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఏ కార్యక్రమం ఏదో కార్యక్రమం చేస్తానంటాం, ఆ కార్యక్రమం ముందుకెళ్ళలేకపోవటం, అతను ఏదో అలా హఠాత్తుగా ఒక పర్యటన చేసి మళ్ళీ పోయి బెంగళూరులో కూర్చోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలో తిరిగి కూటమి చేసిన ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఇక చల్లారిపోయినాయి. ఇది వివేకానంద రెడ్డి హత్య కేసు కానీ, లిక్కర్ స్కామ్ కానీ ఇట్లాంటివి కూడా చల్లారిపోయినాయి. దాంతో తిరిగి జగన్మోహన్ రెడ్డి వాయిస్ పెరిగింది. మెడికల్ కాలేజీల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఎవరైనా సరే నాకు తెలియకుండా టెండర్లు వేస్తే ఇది ప్రజా ప్రయోజనానికి సంబంధించింది, మీరు టెండర్లు వేస్తే మీరు నేను అధికారంలోకి వచ్చినాక టెండర్లు రద్దు చేస్తాను, మిమ్మల్ని జైలు పంపిస్తానంటూ ఆయన బెదిరించడం, అధికారంలో లేని ప్రతిపక్ష నాయకుడు బెదిరించడం వల్ల ఎవరు టెండర్లకు రాకపోవడం ఒక రకంగా ప్రభుత్వానికి ఇది అవమానంగాను, తిరిగి జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తాడేమో, జగన్మోహన్ రెడ్డి మాట చెల్లుతుందేమో అని చెప్పి పబ్లిక్లో ఒక ఒపీనియన్ రావడం కూడా కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా ఉంది. దాంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదో ఒక పెద్ద స్కెచ్ వేసినట్టుగా విజయసాయిరెడ్డి ట్వీట్లో చూస్తే తెలుస్తుంది. అందుకే విజయసాయిరెడ్డిని 22వ తారీఖు ఈడీ రమ్మంది, 23వ తారీఖు మిధున్ రెడ్డిని రమ్మంది. సో దీని వెనక ఇక తర్వాత నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి, ఇదంతా రాష్ట్రంలో ఉన్న సిట్ల ద్వారా పని జరగదని, ఈ వెనక ఏదో కొంత కథనం తయారు చేసి కేంద్రంలో ఉన్న ఈడీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అయితే ఈ 22వ తారీఖు 23వ తారీఖు ఆల్రెడీ మిధున్ రెడ్డిని 23వ తారీఖు రమ్మని ఈడీ నోటీసులు ఇచ్చింది. ఇంతకుముందు ఆల్రెడీ 2 నెలలు అరెస్ట్ చేసినప్పటికి కూడా అతను సరిగా ఈ సిట్టు విచారించలేకపోయింది, అతని మీద ఎలాంటి ఛార్జ్షీట్ దాఖలు చేయలేకపోయింది, అతనితో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా డిఫాల్ట్ బెయిల్ వచ్చింది. విజయసాయిరెడ్డిని అయితే ఇంతవరకు కూడా అరెస్ట్ కూడా చేయలే. సో ఈ విజయసాయిరెడ్డి ట్వీట్ నేపథ్యంలో ఈ మొత్తం మళ్ళీ కదిలి ఏదో జగన్మోహన్ రెడ్డి మీద ఒక పెద్ద ప్లాన్ జరగబోతుందని సంకేతాలు కనిపిస్తున్నాయని కొంతమంది అంటున్నారు.